Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 5వ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఆర్థిక లావాదేవీలలో ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మానసిక ఆందోళన నుంచి వీరు బయటపడతారు. ఇక ఈ రాశి వారికి కొన్ని విషయాలలో పట్టుదల అనేది పెరుగుతుంది. అనుకున్న పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయగలుగుతారు. బద్ధకం నుండి బయటపడతారు. లేజినెస్ వదిలిపోతుంది. ఈ రాశివారు రేపటి రోజున ప్రయాణాల విషయంలో తొందరపడకుండా ఉండండి. అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే మీరు ముఖ్యంగా మద్యం సేవించి మాత్రం వాహనం నడపకూడదు. ఇక ఈ రాశి వాళ్లకు వృత్తి వ్యాపారంలో అనుకున్నట్లుగా పనులు సాగకపోవడం, అలాగే క్రయ విక్రయాల విషయాలలో కొన్ని వివాదాలు ఏర్పడటం జరుగుతుంది. ఈ రాశి వారికి భూ సంబంధమైన గొడవలు, కుటుంబ సభ్యులతో సమస్యలు, అంతేకాకుండా కొన్నిసార్లు వీరికి ఆస్తి వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఏర్పడటం జరుగుతుంది. ఇంట్లో అనుకోని ఖర్చులు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల వల్ల డబ్బు ఖర్చు అవ్వడం జరగవచ్చు. రేపటి రోజున ఈ రాశివారు కొత్త వ్యక్తులను నమ్మకూడదు. అందువలన మీరు నష్టపోవడం జరుగుతుంది. రేపటి రోజున ఈ రాశివారు విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అవి మీ చేజారిపోవడం కానీ లేదా మీ నుంచి దొంగిలించే అవకాశం కనబడుతుంది. ఇక అగ్రిమెంట్ల విషయంలో ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు, ఆదాయం సరిగ్గా లేకపోవడంతో రుణబాధలు పెరగడం జరుగుతుంది. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. శ్రమ ఫలిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా మీరు లాభపడతారు. ధనయోగం ఉంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. ఆనందంగా జీవిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. కార్యసిద్ధిని పొందుతారు. ఒక శుభవార్త మీకు శక్తినిస్తుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు శ్రమ పెరగడం, అలాగే మీకు కొంచెం బద్ధకం అనిపించడం కూడా జరగవచ్చు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం, ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి. అలాగే శనగలను పక్షులకు ఆహారంగా వేయటం వలన దోషాలు తొలగిపోతాయి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. బుద్ధిబలంతో త్వరగా లక్ష్యాన్ని చేరతారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. లోపాలు జరగకుండా జాగ్రత్త పడండి. సుఖ సంతోషాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనలాభం ఉంటుంది. దైవబలంతో ఆపదలు తొలగుతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. దుర్గా స్మరణ మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. అద్భుతమైన విజయం ఉంది. పట్టుదలతో కోరుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. కోల్పోయినవి తిరిగి పొందుతారు. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యయం పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధను పెంచితే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత కృషి అవసరం. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. శ్రమ పెరుగుతుంది. ఒకటనుకుంటే మరొకటి ఎదురవుతుంది. చేసిన పనే చేయాల్సి వస్తుంది. ఈర్ష్య పడేవారు ఉన్నారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీ ఆరాధన మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితం వస్తుంది. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నిరంతరమైన సాధనతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇష్టదేవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భాగ్యవంతులు అవుతారు. మనోబలంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బందులు కలిగిస్తారు. సమయానుకూలమైన నిర్ణయాలతో ఆపదలను ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం ఏర్పడుతుంది. మిత్రుల సలహాలు పాటించండి. కుటుంబ సభ్యుల నిర్ణయం రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సూర్యధ్యానంతో సమస్యలు తొలగుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. అందరినీ కలుపుకుపోవాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. ధర్మానికి అంకితమై పనిచేస్తే శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య నిర్ణయాలలో పెద్దలను సంప్రదించండి. అపోహలు తొలగి న్యాయం జరుగుతుంది. విష్ణు ఆరాధన ఉత్తమం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ఇప్పుడు చేసే పనులు విజయాన్నిస్తాయి. లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. శాంతచిత్తంతో వ్యవహరించండి. విశిష్టమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. వస్తు వస్త్రలాభాలు ఉన్నాయి. భూగృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. శివారాధనతో మంచి జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనస్సు పెట్టి పని చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంది. ఉద్యోగపరంగా కష్టపడాలి. మిత్రుల సూచనలతో మేలు జరుగుతుంది. ధనయోగం ఉంది. సమయోచితంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాదన వద్దు. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. శని శ్లోకం చదవాలి. కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభయోగం ఉంది. శ్రద్ధగా పని చేయండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలు ఉన్నాయి. ఓర్పు చాలా వరకు మిమ్మల్ని కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. నిర్దిష్టమైన ప్రణాళికతో స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. అత్యున్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంది. సూర్య నమస్కారం శుభప్రదం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి పని ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగుతాయి. వ్యాపారంలో చేతిదాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ముక్కుసూటిగా సంభాషించడం మంచిది కాదు. అనేక మార్గాలలో పైకి వచ్చే కాలం ఇది. కుటుంబ పరంగా కలిసి వస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.